మిత్రులారా, తెలంగాణ గత ప్రభుత్వం చేసిన ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం గత 2-3 నెలలుగా పత్రికలలో మార్మోగుతున్నది. ప్రత్యేకించి గత 2-3 రోజులుగా ఒక నలుగురు ఐదుగురు పోలీసు అధికారుల కన్ఫెషన్ స్టేట్మెంట్స్, ఒప్పుదల ప్రకటనలు అంటూ కేసులో పోలీసులు దాఖలు చేసిన ప్రకటనలు బయటపడుతూ ఉన్నాయి. అవి కోర్టు కాగితాల ద్వారా బయటపడుతూ ఉండొచ్చు, లేదా కావాలని పోలీసులు, ప్రస్తుత ప్రభుత్వము లీక్ చేస్తూ ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేసిన రాధాకిషన్ రావు, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్లో డిఎస్పీగా ఉండిన ప్రణీత్ రావు, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్లో ఏఎస్పీలుగా ఉండిన భుజంగరావు, తిరుపతన్న, ఈ నలుగురి ఒప్పుదల ప్రకటనలు గత 3 రోజులుగా పత్రికలలో చాలా వివరంగా, చాలా సూక్ష్మ వివరాలతో సహా బయటపడుతూ ఉన్నాయి. ఈ వివరాల నుంచి అర్థమవుతున్నదేమంటే, ఒక మాజీ పోలీస్ అధికారి తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో చెప్పాడు, 1000-1200 మంది ప్రొఫైల్స్ తయారు చేసి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశాము అని. ఇది బహుశా ప్రపంచ చరిత్రలోనే లేదా కనీసం భారతదేశ చరిత్రలో కని విని ఎరుగని స్థాయి ట్యాపింగ్. ఇంత పెద్ద ఎత్తున నిఘా, ఇంత పెద్ద ఎత్తున ప్రజల వ్యక్తిగత గోప్య సమాచారంలోకి వెళ్ళి దాన్ని సేకరించి దాన్ని పాలక కుటుంబ అవసరాల కోసం వాడడం బహుశా ఎప్పుడూ జరిగి ఉండదు. ట్యాపింగ్ అసలు ఎంత విరివిగా, ఎంత విచ్చలవిడిగా జరిగిందంటే, అప్పటి ప్రతిపక్ష నేతలు రేవంత్ రెడ్డి, ఈటెల రాజేందర్, బండి సంజయ్, జానారెడ్డి కొడుకు రఘువీరారెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, రాజగోపాల్ రెడ్డి, ఇట్లా ఒక పెద్ద జాబితా ఎంతమంది ప్రతిపక్ష నేతలను ఏ ఏ సందర్భాలలో ఇట్లా phone tapping చేశారు, వాళ్ళ ఎలక్ట్రానిక్ డివైసెస్ మీద కంట్రోల్ పెట్టారు, నిఘా పెట్టారు. వాళ్ళు మాత్రమే కాదు, సొంత పార్టీ వాళ్ళకు కూడా. టి రాజయ్య ఒకప్పుడు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, పట్నం మహేందర్ రెడ్డి, శంభీపూర్ రాజు, ఇటువంటి అనేక పేర్లు కూడా బయటకు వచ్చాయి. అవి మాత్రమే కాదు, ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి మీద కూడా ట్యాపింగ్ జరిగింది. సరే, పత్రికాధిపతులు, ఛానళ్ళ అధిపతులు, జర్నలిస్టులు అనేక మంది మీద జరిగింది అని ఇప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్లలో చెప్తూ ఉన్నారు. ఇందుకోసం స్పై కెమెరాలు వాడామని, సర్వేలెన్స్ సాఫ్ట్వేర్ వాడామని, ట్యాపింగ్ సాఫ్ట్వేర్ వాడామని, ఇవి మాత్రమే కాకుండా చాలామంది తమ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని ఎన్నో ఏళ్లుగా తెలుసు కాబట్టి వాళ్ళు మామూలు ఫోన్లు కాకుండా వాట్సాప్ కానీ, సిగ్నల్ కానీ, అటువంటి ఇంకా కాస్త ఉన్నత స్థాయి సమాచార సంబంధాలు వాడుతున్నారు. అటువంటి ఉన్నత స్థాయి సమాచార సంబంధం వాడినప్పుడు దాన్ని ట్యాప్ చేయడానికి, దాన్ని వినడానికి, దాని మీద నిఘా పెట్టడానికి ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డర్ అనే ఒక ప్రత్యేకమైన సాధనం, పరికరం అవసరం అవుతుంది. ఆ పరికరం కూడా ఎట్లా కొని తెచ్చాము, దాని ద్వారా కూడా ఎట్లా వాడాము అంటే, వాళ్ళు ఇంటర్నెట్ ప్రోటోకాల్ మీద మాట్లాడుతున్నట్టయితే సాధారణంగా దాన్ని గుర్తించడం సాధ్యం కాదు, కానీ దాన్ని కూడా గుర్తించడానికి ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎందుకు చేశారు? ఇది 2018 నుంచి ప్రారంభించి 2018 ఎన్నికల సందర్భంలో చేశారు, అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో, 2019 లోక్సభ ఎన్నికల సందర్భంలో చేశారు, ఉప ఎన్నికల సందర్భాల్లో చేశారు, 2023 ఎన్నికల సందర్భాల్లో చేశారు. నిజానికి ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఈ సందర్భాలు 4-5 సందర్భాలు చెప్తున్నారు, కానీ అంతకు ముందు నుంచి కూడా 2014లో అధికారానికి వచ్చినప్పటి నుంచి చాలామంది తెలంగాణ రాష్ట్ర సమితి శాసనసభ్యులు, మంత్రులు తమ ఫోన్లు స్వేచ్ఛగా వాడుకోవడానికి, స్వేచ్ఛగా ఫోన్లో మాట్లాడుకోవడానికి అవకాశం లేదు, మేం మా ఫోన్లో వ్యక్తిగతంగా మాట్లాడిన మాటలు కేసీఆర్ దగ్గరికి చేరుతున్నాయి అని కంప్లైంట్ చేస్తూనే ఉన్నారు. కేవలం తెలంగాణ ఏర్పడిన తర్వాత మాత్రమే కాదు, 2014కు ముందు కూడా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అప్పుడు రాజకీయ అవసరాల కోసం వాడుకున్నారో లేదో తెలియదు, కానీ ఈ రాష్ట్రంలో విప్లవోద్యమం ప్రారంభమైనప్పటి నుంచి 67 నాటి నుంచి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఒక చట్టాతీత సంస్థగా, చట్టం పరిధిని దాటి నిఘా వేసే, అరెస్టులు చేసే, చిత్రహింసలు పెట్టే, చంపివేసే ఒక సంస్థగా అభివృద్ధి చెందింది. ఈ ఎస్ఐబి అనేక మంది సమాచారాలు పోగువేసి పెట్టింది. అనేక మంది మీద బెదిరింపుల దగ్గర నుంచి ప్రారంభించి హత్యల దాకా చేసింది. ఈ ఎస్ఐబికి అంతులేని అధికారాలు, అంతులేని నిధులు అంతకుముందు అన్ని ప్రభుత్వాలు ఇచ్చాయి. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం కూడా ఆ సంప్రదాయాన్ని, ఆ ఒరవడిని కొనసాగించింది. కాకపోతే అదనంగా ఏమంటే, అంతకుముందు ముఖ్యమంత్రులు తమ సొంత అవసరాల కోసం వాడుకున్నారో లేదో తెలియదు. ఇదంతా కూడా చట్ట వ్యతిరేకంగానే, ఎక్కడా చట్టబద్ధమైన అనుమతి తీసుకొని, మామూలుగానైతే అంతకుముందు ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ఉండేది, ఆ తర్వాత టెలికమ్యూనికేషన్స్ యాక్ట్ అయింది, తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ వచ్చింది, అనేక చట్టాలు ఉన్నాయి. ఇట్లా వాడొచ్చునా లేదా, ఒకరి వ్యక్తిగత సమాచారాన్ని, గోప్య సమాచారాన్ని, వ్యక్తిగత గోప్యత హక్కును భంగపరుస్తూ వినవచ్చునా, దాన్ని ఇంకొకందుకు వాడుకోవచ్చునా, అనేక చట్టాలున్నాయి. కానీ ఆ చట్టాలన్నింటినీ ఉల్లంఘించి ఎస్ఐబి ఇటువంటి పనులు చేస్తూ వచ్చింది. 2014 తర్వాత మరింతగా చేసింది. 2014 తర్వాత పాలక కుటుంబ అవసరాల కోసం. ఇది ఒక పెద్ద మార్పు, ఒక పెద్ద గెంతు. ఏమేం పనులు చేశారు వాళ్ళు? ఇప్పుడు పోలీస్ అధికారులు చెప్తున్న ప్రకారమే ఒక పోలీస్ అధికారి తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఒక మాట చెప్పాడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కొద్దిపాటి చిన్నపాటి విమర్శను కూడా సహించేవారు కాదు. చిన్నపాటి విమర్శ ఎవరన్నా చేశారంటే వాళ్ళ మీద నిఘా పెట్టండి, వాళ్ళని ఎక్కడో ఓ చోట ఇరికించండి, వాళ్ళ మీద వాళ్ళను ఇబ్బందులు పెట్టండి. ఇటువంటి ఆదేశాలు అక్కడి నుంచి వచ్చాయి కాబట్టి ఆ ఆదేశాలకు అనుగుణంగా మేము పనిచేశాము. ఆ ఆదేశాలకు అనుగుణంగా 1000-1200 మంది ప్రొఫైల్స్ తయారు చేశాము. ఇంకా నిజానికి 1000-1200 పేర్లు బయటికి రాలేదు. ఇప్పటికి బయటికి వచ్చిన పేర్లు ఒక 15-20 మాత్రమే. ప్రత్యేకించి ఎన్నికల సందర్భాలలో ప్రతిపక్షాలను దెబ్బతీయడం కోసం, ప్రతిపక్షాల ఆదాయ వనరులను, ఆర్థిక వనరులను దెబ్బతీయడం కోసం ఈ ట్యాపింగ్ను వాడుకున్నారు. వాళ్ళు ఫోన్లలో ఎక్కడి నుంచి ఎక్కడికి డబ్బులు పంపుతున్నారు, ఎవరు పంపుతున్నారు, ఎవరు ఇస్తున్నారు, ఇటువంటి విషయాలు మాట్లాడుకుంటే ఆ మాటలు విని వెంటనే టాస్క్ ఫోర్స్ దాడి చేయడం కానీ, లేదా లా అండ్ ఆర్డర్ పోలీసులు దాడి చేయడం కానీ, వాళ్ళ మీద కేసు పెట్టడం కానీ, వాళ్ళ ఆదాయ వనరులను అడ్డగించడం కానీ జరిగింది. ప్రతిపక్షాల డబ్బు పట్టుకోవడం, అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి డబ్బులు సాఫీగా ఎక్కడికంటే ఎక్కడికి రవాణా అయ్యే పద్ధతి చూడడం. కొన్ని సందర్భాల్లో అయితే పోలీస్ వ్యాన్లలోనే తరలించాము అని కూడా ఇప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్లు చెప్తున్నారు. ఇవి మాత్రమే కాదు, ఇక్కడి నుంచి ఇంకా కాస్త ముందుకు కూడా పోయింది. ఇవన్నీ కేవలం ఒక రాజకీయంగా తమ సుస్థిరత కోసం, రాజకీయంగా తమను ప్రతిపక్షాలు ఎక్కడ దెబ్బతీస్తాయో, ప్రతిపక్షాలకు ఎక్కడ ఎక్కువ సీట్లు వస్తాయో అందుకు వాళ్ళని అడ్డుకోవాలి అని చేసిన ప్రయత్నం కావచ్చు. అక్కడి నుంచి సివిల్ తగాదాల్లోకి వెళ్ళడం, భూ వివాదాల్లోకి, ఆస్తి వివాదాల్లోకి వెళ్ళడం, ఒకరి మీద ఒకరికి ఉన్న వ్యతిరేకతలను వాడుకొని ఒకరి మీద ఒకరిని ప్లే చేయడం, ఇటువంటి సివిల్ పనిలోకి వచ్చారు. ఒక పోలీస్ అధికారి తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో చెప్పినట్టు పాలక కుటుంబానికి పనులు చక్కబెట్టే పని చేశాము. పాలక కుటుంబపు పనులు చక్కబెట్టడానికి ఈ నిఘా యంత్రాంగాన్ని, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ను వాడాము. అట్లాగే పాలక కుటుంబానికి సమస్యలు సృష్టించే వారిని దారికి తేవడం, ఆయన వాడిన మాటే దారికి తేవడం కోసం దీన్ని వాడాము. ఇక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు కూడా వెళ్ళింది. కల్వకుంట్ల కవిత గారి మీద ఒక కేసు వచ్చింది ఢిల్లీలో, లిక్కర్ కేసు. ఆ కేసులో ఒత్తిడి తేకుండా ఉండడం కోసం భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ఒత్తిడి తేవాలి, అందుకోసం ఏమి చేయాలో చేయండి అని చంద్రశేఖరరావు గారు ఆదేశించారు. ఆ ఆదేశం ఫలితంగానే మేము భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ట్యాపింగ్ ప్రారంభించాము. తద్వారా బిఎల్ సంతోష్ను ఇరికించి, బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేసి, భారతీయ జనతా పార్టీ నాయకుడు ఆయనను అరెస్ట్ చేయడం ద్వారా, వేధించడం ద్వారా కవిత మీద వాళ్ళు దురుసుగా చర్యలు తీసుకోకుండా అడ్డుకోవడానికి ఒక ప్రయత్నం చేశాము. అంటే ఇది దీంట్లో చట్టము లేదు, చట్టబద్ధమైన అధికారాన్ని వినియోగించడం లేదు, అధికారాన్ని దుర్వినియోగం చేయడం. ఒక వ్యక్తిని కేసులో నిందితులుగా చూపెడితే ఆ నిందితులుగా చూపెట్టిన దాన్ని తప్పించడం కోసం మరొకరిని నిందితులుగా చూపెట్టడం, మరొకరిని బెదిరించడం, ఇందుకోసం కూడా దీన్ని వాడుకున్నారు. ఇక్కడితో కూడా ఆగలేదు, ఇంకా ముందుకు వెళ్ళి ఎక్స్టార్షన్, బెదిరించి డబ్బులు వసూలు చేయడం. చాలా స్పష్టంగా ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో చెప్పి ఉన్నారు. సంధ్యా కన్వెన్షన్ అనే ఒక సంస్థ, ఆ సంస్థ యజమానిని ట్యాపింగ్ ద్వారా, వేధింపు ద్వారా ఆయన మీద ఒత్తిడి తెచ్చి 13 కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్స్ భారతీయ రాష్ట్ర సమితి కోసం కొనుక్కునేలా, కొనేలా చేశాము. అంటే ఇది హఫ్తా వసూల్ అంటారు, మామూలు వసూలు అంటారు. అటువంటి పనికి కూడా రాష్ట్రంలోని చట్టబద్ధ అధికారం ఉన్న పోలీసు యంత్రాంగాన్ని వాడుకోవడం జరిగింది. సరే, ఈ పనులన్నీ జరిగాయి. 2023 ఎన్నికల్లో సక్రమంగా ఫలితాలు వచ్చేటట్టు లేవు, మళ్ళీ అధికారంలోకి వచ్చేటట్టు లేము, అందువల్ల మరింత ఎక్కువ చేయాలి అనుకున్నారు, మరింత ఎక్కువ చేశారు. ఏమి జరిగినప్పటికీ 2023 నవంబర్ 30 నాటికి ఈ ట్యాపింగ్ ఆపేశాము అని ఒక అధికారి చెప్పాడు. డిసెంబర్ 4న ఫలితాలు వచ్చాయి. ఆ ఫలితాలు రాగానే డిసెంబర్ 4 నాడు ఎట్లా ఎస్ఐబి కార్యాలయంలోకి వెళ్ళి, నిజానికి అటువంటి అప్పుడు, పైగా ముఖ్యంగా ప్రభుత్వం మారినప్పుడు, అంతవరకు పనిచేసిన అధికారులైనా సరే ప్రభుత్వ కార్యాలయంలోకి వెళ్ళి ఏ ప్రభుత్వ పత్రాన్ని తీసుకోవడానికి, ఎందుకంటే ప్రభుత్వ పత్రాలు, ప్రభుత్వ ఆస్తులు అవి ప్రజల ఆస్తులు, ఒక పార్టీ ఆస్తులు కాదు. ఒక పార్టీ అదే 5 సంవత్సరాల కోసం మాత్రమే అధికారంలోకి వస్తుంది. కానీ ఈ అధికారులందరూ ఎస్ఐబి కార్యాలయంలోకి వెళ్ళి హార్డ్ డిస్కులు తీసి హార్డ్ డిస్కులను ధ్వంసం చేసి హార్డ్ డిస్కులను వేరే చోట్ల పడేశారు, సర్వర్లను ధ్వంసం చేశారు. ఇవన్నీ కూడా కన్ఫెషన్ స్టేట్మెంట్లో చెప్పి ఉన్నారు. అయితే ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లు చివరిదాకా కొనసాగుతాయా? ఇక్కడ ఒక న్యాయ సూక్ష్మం ఉన్నది. ఇవి confession statement made to the police లేదా confession statement made in police custody. ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లకు ఎక్కువలో ఎక్కువ పబ్లిక్ కన్జంప్షన్లో, ప్రజల వినియోగంలో, ప్రజలు తెలుసుకోవడంలో పనికొస్తాయి తప్ప న్యాయస్థానాలలో చెల్లవు. 1860ల నుంచి ఉన్న ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ సెక్షన్ 25 పోలీసుల దగ్గర పోలీసు కస్టడీలో ఇచ్చిన కన్ఫెషన్, ఇచ్చిన ఒప్పుదల ప్రకటన న్యాయస్థానంలో చెల్లదు అని ప్రకటించింది.
ఇప్పుడు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ను తీసేసి దాని స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం అని తీసుకొచ్చారు. అది జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది. దాంట్లో సెక్షన్ 23 సరిగ్గా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో సెక్షన్ 25 ఏం చెప్తుందో అదే చెప్తుంది. పోలీసుల దగ్గర చెప్పిన ఒప్పుదల ప్రకటన, పోలీసు కస్టడీలో ఇచ్చిన ఒప్పుదల ప్రకటన చెల్లదు. ఇది ఎందువల్ల భారత న్యాయ శాస్త్రంలోకి, న్యాయ తత్వశాస్త్రంలోకి వచ్చిందంటే, మామూలుగా పోలీసులు తమ కస్టడీలో ఉన్న వాళ్ళను, నిందితులుగా ఉన్న వాళ్ళను వేధించి చిత్రహింసలు పెట్టి, చట్టం వాడిన మాట అండర్ డ్యూరెస్, బలవంత పెట్టి ఒప్పుదల ప్రకటన రాస్తారు. కనుక ఆ ఒప్పుదల ప్రకటన నిజమా కాదా తెలియదు. ఒప్పుదల ప్రకటన ఎక్కువలో ఎక్కువ దాని ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేసి సాక్ష్యాధారాలు సంపాదించడానికి ఉపయోగించవలసిందే తప్ప ఒప్పుదల ప్రకటన యథాతథంగా న్యాయస్థానంలో చెల్లదు. కనుక ఇప్పుడు ఈ నలుగురు ప్రకటనలు, 3 రోజులుగా హోరెత్తిపోతున్న ప్రకటనలు మెజిస్ట్రేట్ ముందరికి వెళ్లే నాటికి ఇట్లాగే ఉంటాయో లేదో తెలియదు. ఇట్లాగే ఉంటే మెజిస్ట్రేట్ ముందర కూడా లేదా ఈలోగా పోలీసులు దర్యాప్తు చేసి వాళ్ళు ఏమి చెప్పినా దానికి సరైన సాక్ష్యాధారాలు సంపాదిస్తే మాత్రమే ఈ కేసు నిలబడుతుంది, లేకపోతే ఈ కేసు నిలబడదు. కానీ సాధారణంగా పోలీసులు కన్ఫెషన్ స్టేట్మెంట్లు, తప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్లు రాయిస్తారు అనే ఒక చలామణి ఉన్నది. కనుక ఈ స్టేట్మెంట్లను కూడా ఎంతవరకు వాస్తవికంగా తీసుకోవాలో తెలియదు. పోలీసులు దర్యాప్తు చేసి సరైన సాక్ష్యాధారాలు సంపాదిస్తారా లేదా కూడా తెలియదు. వీళ్ళు పోలీసు అధికారులుగా, చట్టబద్ధ అధికారం ఉన్న వాళ్ళుగా వీళ్ళు ఈ పనులు చేశారు. కానీ వీళ్ళతో చేయించిన వాళ్ళు ఎవరు? వాళ్ళ గురించి ఇప్పటికీ కేసులోనైతే పెట్టడం లేదు. ఊరికే కొన్ని లీక్ చేస్తున్నారు, ఫలానా ఆయన చేసి ఉండొచ్చు, ఫలానా ఆయన చేసి ఉండొచ్చు, కానీ ఆ ఆధారాలు ఎక్కడా లేవు. చిట్ట చివరికి కేసు ఏమవుతుందో, అది ఎన్నేళ్ళు నడుస్తుందో తెలియదు. కానీ దీని నుంచి మనం గ్రహించవలసింది, తెలంగాణ సమాజం గ్రహించవలసింది, మొత్తంగా భారత సమాజం, ఇది భారత సమాజం అంతా పట్టించుకోవలసిన కేసు, గ్రహించవలసింది, ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లోనే ఒక మాట చెప్పారు. నేను కూడా ఆయన సామాజిక వర్గమే కనుక నన్ను అక్కడ పెట్టుకున్నారు, నేను నమ్మకస్తుడిని కనుక అక్కడ పెట్టుకున్నారు, నేను వేరే డిపార్ట్మెంట్లో వేరే చోట ఉంటే నన్ను కావాలని ఇష్ట ప్రకారం అక్కడికి తెచ్చుకున్నారు. ఇది రూల్ ఆఫ్ లా అమలయ్యే దేశంలో, చట్టం ఎదుట అందరూ సమానులే అని రాజ్యాంగం చెప్పే దేశంలో చెల్లదు, ఎంత మాత్రము చెల్లదు. నా ఇష్టారాజ్యంగా తెచ్చుకోవడానికి ఇది రాచరికం కాదు, ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం. ప్రతిదానికి రూల్ ఆఫ్ లా ప్రకారం ఆమోదం ఉండవలసి ఉంటుంది. నా ఇష్ట ప్రకారం తెచ్చుకున్నాను, నా నమ్మకస్తుడు కాబట్టి తెచ్చుకున్నాను, నా సామాజిక వర్గం కాబట్టి, నా కులం కాబట్టి తెచ్చుకున్నాను అనేవి బహిరంగంగా ఇవాళ కన్ఫెషన్ స్టేట్మెంట్లో వస్తున్నాయి. ఇవి మాత్రమే కాదు, ఎస్ఐగా జాయిన్ అయిన వాళ్ళు, ఎస్ఐగా పోలీస్ శాఖలో ప్రవేశించిన వాళ్ళు 10 సంవత్సరాలు కూడా తిరగకుండానే ఏఎస్పి స్థాయికి ఎదిగారు. యాక్సిలరేటెడ్ ప్రమోషన్స్ అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ, ఆ తర్వాత తెలంగాణ పోలీస్ శాఖ మనుషులను చంపితే యాక్సిలరేటెడ్ ప్రమోషన్, మనుషులను అరెస్ట్ చేస్తే యాక్సిలరేటెడ్ ప్రమోషన్, మనుషుల గురించి రహస్యాలు కనిపెడితే యాక్సిలరేటెడ్ ప్రమోషన్, విప్లవోద్యమానికి సంబంధించి ఇటువంటి పనులు యాక్సిలరేటెడ్ ప్రమోషన్స్ చేశారు. ఆ యాక్సిలరేటెడ్ ప్రమోషన్స్ ఇవాళ ఇక్కడ కూడా వాడారు. అంటే ఒకసారి చట్ట ఉల్లంఘన ప్రారంభమైతే అది ఎంత దూరం పోతుంది అని సమాజం గుర్తించవలసి ఉంది. తోటకూర నాడి చెప్పకపోయావే అని ఒక సామెత ఉన్నది, ఒక నుడికారం ఉన్నది. ఎప్పుడో 60లలో ప్రారంభమైన, 70లలో ప్రారంభమైన ఈ తప్పుడు ధోరణులు, చట్ట వ్యతిరేక ధోరణులు ఇవాళ ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి సాయం చేయడం కోసం, సహకరించడం కోసం, ఆయన ఇష్ట ప్రకారం నడపడం కోసం పోలీసు శాఖను, పోలీస్ శాఖలోని కీలకమైన విభాగాన్ని వాడుకునే దగ్గరికి చేరాయి. ఇందులో డబ్బు పాత్ర ఉంది, ఇందులో అధికారం పాత్ర ఉంది, ఇందులో దుర్వినియోగం పాత్ర ఉంది, ఇందులో చట్ట వ్యతిరేకత పాత్ర ఉంది, చట్ట ఉల్లంఘన పాత్ర ఉంది. ఇవి సమాజం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఉద్యమ ఫలితంగా, పోరాట ఫలితంగా వచ్చిన తెలంగాణలో రూల్ ఆఫ్ లా అనేది లేకుండా పోయింది. ఒక వ్యక్తి తన నిరంకుశ అధికారాన్ని వాడుకున్నారు. నిరంకుశ అధికారం కోసం ప్రభుత్వాన్ని వాడుకున్నారు. ప్రజల పన్నులతో నడుస్తున్న ఒక శాఖను ప్రజలకు సంబంధం లేకుండా, ప్రతిపక్షాలకు సంబంధం లేకుండా, సమాజం మొత్తానికి సంబంధం లేకుండా తన వ్యక్తిగత అవసరాల కోసం వాడుకున్నారు. రాచరికంలో కూడా రాజులు ఇట్లాగే సొంత వేగుల వ్యవస్థను నిర్మించుకునేవాళ్ళు. ఆ సొంత వేగులు దేశమంతా తిరుగుతూ, అంతఃపురంలో కూడా తిరుగుతూ తమ మీద జరిగే కుట్రలు బయటపెట్టేవారు, రాజుకు చెప్పేవారు. శిరచ్ఛేదం జరిగేది. సరిగ్గా ఇప్పుడు ఇవాళ శిరచ్ఛేదం జరిపి ఉండకపోవచ్చు, కానీ శిరచ్ఛేదానికి సమానమైన శిక్షలు, వేధింపులు, వాళ్ళ మీద దాడులు అనేకం జరిగాయి. ఇది ఈ దేశం ప్రజాస్వామికం అవునా కాదా, ఈ సమాజం ప్రజాస్వామికం అవునా కాదా తెలుసుకోవడానికి phone tapping ఉదంతంలో బయటపడుతున్న కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఒక ఉదాహరణ.